హాయ్ అండి, welcome back to Mahipapatho Muchatlu. ఈరోజు మనం హోటల్ స్టైల్లో Karachi halwa ఇంట్లో ఈజీగా ఎలా ప్రిపేర్ చేద్దామో చూసేద్దాం రండి. ముందుగా అయితే ఒక కప్పు కార్న్ఫ్లోర్ తీసుకొని మనం ఏ కప్తో అయితే తీసుకుంటున్నామో ఆ కప్తోనే ఇంగ్రీడియంట్స్ అన్నీ మెజర్ చేసుకోవాలి. ఈ 1 కప్ కార్న్ఫ్లోర్కి మినిమం 1.5 కప్పు వాటర్ పడుతుంది. ఉండలు లేకుండా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా కలిపేసుకోవాలి. ఇలా కార్న్ఫ్లోర్ని లిక్విడ్గా కలుపుకొని పక్కన పెట్టుకొని గ్యాస్ మీద కడాయి పెట్టుకొని 3 కప్పుల పంచదార వేసి 1 కప్పు నీళ్లు పోసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పంచదార అంతా కరిగే వరకు, పాకం వచ్చే వరకు మెల్లిగా కలుపుతూ ఉండాలి. పంచదార పాకం తీగ పాకమే రావాలని ఏం లేదు, నార్మల్గా పంచదార కరిగిపోతే సరిపోతుంది. ఇది పాకం రెడీ అయ్యాక ఇందులో మనం సగం పాకం తీసుకొని ఒక గిన్నెలో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మిగిలిన కడాయిలో మిగిలిన పాకంలో మనం ఈ లిక్విడ్ అనేది పోసుకొని ఉండలు లేకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా ఉండలు లేకుండా కలుపుతూ లో ఫ్లేమ్లోనే పెట్టి ఈ ప్రాసెస్ అంతా చేస్తూ ఉండాలి. హై ఫ్లేమ్లో పెడితే ఉండలు పడుతుంది. మీకు మెల్లిగా లో ఫ్లేమ్లోనే పెట్టి కలుపుతూ ఉండాలి. మనకి వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఉండలు లేకుండా క్రీమీ టెక్స్చర్ వచ్చే వరకు కలుపుతూ ఉండాలి. క్రీమీ టెక్స్చర్ వచ్చాక నెయ్యి వేసాక, నెయ్యి అనేది హల్వా మొత్తం అబ్జర్వ్ చేసుకున్నాక మళ్ళీ మనం పక్కన తీసుకున్న పాకాన్ని కూడా వేసి అది కూడా హల్వా అబ్జర్వ్ చేశాక మళ్ళీ నెయ్యి వేయాలి. అది హల్వా అబ్జర్వ్ చేసుకున్నాక మళ్ళీ పాకం వేయాలి. ఇలా మినిమం 3 to 4 batches అంటే 3 నుంచి 4 సార్లు ఆ పాకం అనేది వేస్తూ కలుపుతూ వేస్తూ కలుపుతూ ఇలా ఉండాలి. ఇలా ఎందుకు వేయాలంటే హల్వా అనేది మనం తినేటప్పుడు జ్యూసీ జ్యూసీగా వస్తుందన్నమాట. అందుకే ఇలా వేస్తూ కలుపుతూ వేస్తూ కలుపుతూ ఉంటే మనకి హల్వా అనేది చాలా బాగా వస్తుంది. ఆ తర్వాత మన దగ్గరున్న డ్రై ఫ్రూట్స్ ఏవైనా, నా దగ్గర అయితే మిక్స్డ్ డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి, అవన్నీ వేసేసి కలిపేసిన తర్వాత రెడ్ ఫుడ్ కలర్ వేసాను. మీ దగ్గర ఏ కలర్ ఉన్నా అది వేసుకోవచ్చు, ఆరెంజ్, ఎల్లో, ఎనీథింగ్ ఏదైనా వేసుకోవచ్చు. ఆ తర్వాత లెమన్ జ్యూస్ వేసుకోవాలి, 1 స్పూన్ లెమన్ జ్యూస్. ఆ తర్వాత నెయ్యి వేసుకోవాలి. లెమన్ జ్యూస్ ఎందుకంటే హల్వా అనేది క్రిస్టలైజ్ కాకుండా ఉండడానికి యూజ్ అవుతుంది. ఆ తర్వాత యాలకుల పొడి వేసుకొని కలిపేసుకొని వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా అయ్యాక మనం గ్యాస్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత నా దగ్గర ఉన్న ఈ బాక్స్లో అయితే నెయ్యి మొత్తం రాసేసి ఆ బాక్స్లోకి హల్వా అనేది ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. ఇలా స్పూన్తో కొంచెం మనం గట్టిగా నొక్కితే హల్వా అనేది బాగా షేప్ వస్తుందన్నమాట. ఆ తర్వాత మనం డ్రై ఫ్రూట్స్తోని టాపప్ చేసుకుంటే ఇంకా బాగా చూడడానికి హోటల్ స్టైల్లో కనిపిస్తుందని వేశాను. అది మీ ఇష్టం. నా దగ్గర అయితే పుచ్చకాయ గింజలు ఉండే అయితే వేశాను అన్నమాట. మనకైతే మినిమం 1-2 అవర్స్ హల్వా చల్లారడానికి టైం పడుతుంది. దాన్ని అలా వదిలేసేయాలి. ఇప్పుడైతే హల్వా అనేది చల్లారిపోయింది. మనం పీసెస్గా కట్ చేసి ఎలా వచ్చేసిందో చూసేద్దాం రండి. ఇప్పుడైతే హల్వా మనం ఇప్పుడు బాక్స్లో నుండి వచ్చేసింది.
ఇప్పుడు మనం దీన్ని ఒక చాకుతో కట్ చేశాక జ్యూసీ జ్యూసీగా వచ్చింది చూడండి. ప్రాసెస్ అనేది కొంచెం మీకు అర్థం అవ్వాలని స్లోగా చెప్పాను, కానీ ప్రాసెస్ అనేది చాలా అంటే చాలా ఈజీ. ఇంట్లో ఇదైతే మస్ట్ ట్రై రెసిపీ. పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు ఇలాంటి రెసిపీస్ చేసి పెడితే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. Thank you for all. Thank you for all. Subscribe చేసుకోండి ప్లీజ్.